హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి ఒక్కరోజు పిల్లలండి. టోటల్గా వచ్చేసి మనం పదిహేను వందల పిల్లలు అయితే నల్గొండ అయితే పంపించామండి. ఈయనైతే బ్రూడింగ్ చేసుకున్నారు, మీరు చూడొచ్చు. ఈయనకు జరిగిన ప్రాబ్లం ఏంటంటే పిల్లల కోసం చాలా కంగారు పడ్డారు ఇతను. అయితే మన పిల్లలు అయితే పంపించేసాం టయానికి. కాకపోతే ఏంటంటే పీటర్లో డెంకర్ వచ్చే టయానికి ఆయన ఎవరైతే ఫా ఫార్మర్ ఉన్నారో ఆయన ఎవరి దగ్గర లీజు తీసుకున్నారంటండి. అయితే ఆయన ఫీడర్లో డెంకర్లు నేను ఇవ్వనని చెప్పి అన్నారు. అందుకని మీరు ఎవరికి కావాల్సిన కూడా ముందైతే ఫీడర్లో డెంకర్లు అన్నీ కరెక్ట్గా మనకి సెట్ చేసుకుని తర్వాత మీ బ్రూడింగ్ సెటప్ అంతా రెడీ చేసుకున్నాక మాత్రమే పిల్లలు తీసుకోండి. ఎందుకంటే మోటాలిటీ జరగకుండా ఉంటుంది. అయినా కూడా తనకి ఏంటంటే మోటాలిటీ అనేది లేదు, ఇబ్బంది లేకుండానే ఉంది. కాకపోతే మీరు అది చేసుకోవడం వల్ల పిల్లలు మరింత యాక్టివ్గా ఉంటాయి. అలాగే సోనాలి విషయానికి వచ్చేసరికి ఏంటంటే మీకు ఎగ్ పర్పస్ కానీ మీట్ పర్పస్ కానీ చాలా బాగుంటాయండి. మీట్ కూడా చాలా నాటుకోడి టేస్ట్ అయితే ఉంటుంది. మీకు మనం ఇచ్చిన క్వాలిటీ కూడా మీరు క్వాలిటీ కూడా గమనించవచ్చు. అలాగే చాలామంది ఇబ్బంది పడేది ఏంటంటే వ్యాక్సినేషన్ కూడా ఇబ్బంది పడుతున్నారు. వన్ డే పిల్లలు తీసుకోండి తీసుకోండి మీరు ఫార్మర్ చాలా బాగుంటుంది. వన్ మంత్ కన్నా వన్ డే పిల్లల్ని నేను ప్రిఫర్ చేస్తాను. కాకపోతే బ్రూడింగ్ ఎవరికి రాదో వాళ్ళకి మాత్రమే one month forty five days పిల్లలు అనేది ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర అన్ని రకాల పిల్లలు కూడా అందుబాటులో ఉంటాయి. దీనిపైన నెంబర్ పెడతాం, చూసి కాల్ చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మినిమం యాభై పిల్లలు అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఫ్రాడ్ లేకుండా పంపిస్తాను. Okay friends, thank you.